Hi friends, welcome back to our channel. నేను మీ కుమారిని. టుడే my recipe ఉల్లి వడండి. అప్పటికప్పుడు ఈజీగా చేయొచ్చు. రెండు ఇంగ్రీడియంట్స్తో. చూడండి ఎంత క్రంచీగా సాఫ్ట్గా ఉన్నాయి. ఇందులోకి నేను టమోటా కెచప్ తీసుకున్నాను. చాలా బాగుంటాయి టేస్ట్, పిల్లలకి చేసి పెట్టచ్చండి. ఇప్పుడు దీని తయారీ విధానం చూసేద్దామా ఫ్రెండ్స్. నేను ఉల్లి వడకి కావలసినవి నేను ఒక 6 పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నానండి. ఇప్పుడు ఇవి హాఫ్ హాఫ్గా కట్ చేశాను. వీటిని సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకుందాము. చూడండి, నేను ఒకటి కట్ చేసి చూపిస్తున్నాను. ఇలా సన్నగా ఉండాలి. చూడండి, ఇలా ఉండాలి సన్నగా, వీలైనంత సన్నగా కట్ చేసి పెట్టుకోండి. మిగతావి కూడా ఇలాగే కట్ చేసుకుందాము. చూడండి, సన్నగా పొడుగ్గా కట్ చేశాను, ఇలా ఉండాలి. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని ఒక గిన్నెకి వేసుకుందాం మనము. ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్ వేసుకుందాము. వాటర్ వచ్చేలాగా బాగా కలుపుకుందాము. ఇలా బాగా కలపండి, పిండితే వాటర్ వచ్చేలా ఉండాలి. చూడండి, మొత్తం కలుపుకున్నాము. పిండితే ఇలా లిక్విడ్ లాగా వాటర్ వచ్చేయాలి. చూడండి, డ్రాప్స్ పడుతున్నాయి కదా, అలా రావాలండి. ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ కారం వేసుకుందాము. ఒక పావు స్పూన్ జీలకర్ర వేసుకుందాం. కరివేపాకు, సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకుందాము. మొత్తం ఒకసారి కలుపుకుందాము. చూడండి, ఇలా బాగా కలుపుకోండి. పిండితే ఇలా వాటర్ వచ్చేయాలి. ఇందులోకి నేను ఒక కప్పు మైదా పిండి తీసుకుంటున్నాను. కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకుందాము. ఈ మైదా పిండి ప్లేస్లో మీరు శనగపిండి అయినా తీసుకోవచ్చు, బియ్యం పిండి అయినా తీసుకోవచ్చు, కార్న్ఫ్లోర్ ఉంటుంది కదా, కార్న్ఫ్లోర్ అయినా తీసుకోవచ్చు. చూడండి, బాగా కలపండి, కలిసిపోవాలి ఉల్లిపాయలు ఈ పిండి మొత్తం. ఇంకొద్ది కొద్దిగా వేసుకుందాము. చూడండి, బాగా కలుపుకున్నాము. మూత పెట్టుకొని ఒక 15 నిమిషాలు బట్టి మనం పక్కన పెట్టుకుందాము. దీన్ని వేసుకుందాము. ఆయిల్ బాగా వేడవ్వాలి. ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం ఒకసారి మూత తీసి పిండి చూద్దాము. చూడండి, 15 నిమిషాల తర్వాత ఇలా వచ్చింది. ఒకసారిగా మొత్తంగా కలుపుకుందాము. ఇప్పుడు మనం కొద్ది కొద్దిగా తీసుకుందాము. మొత్తం కలుపుకున్నాం కదా, ఇలా రౌండ్గా చేసుకోండి. ఇలా ఆయిల్లో వేసుకుందాము. లో ఫ్లేమ్లో పెట్టుకోండి.
బాగా కలర్ చేంజ్ అవ్వాలి. చూడండి, లో ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోండి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు చూడండి, ఆన్ చేస్తున్నాను. బాగా ఫ్రై అవుతున్నాయి. కొంచెం బాగా కాలనిద్దాము. చూడండి, బాగా కాలిపోయినాయి. ఇప్పుడు మనం వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. నేను పేపర్ వేసిన ప్లేట్లోకి తీసుకున్నాను. మిగతావి కూడా అలాగే వేసుకుందాము. వేడి వేడిగా ఉల్లిపాయ వడ రెడీ అయిపోయింది. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్లోకి అప్పటికప్పుడు చేయొచ్చండి. చాలా బాగా వచ్చేసాయి. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, thank you, bye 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 friends. ఇందులోకి నేను టమోటా కెచప్ చాలా బాగుంటుందండి టేస్ట్.